ఎండలు మండిపోతున్నాయి. సెలవుల్లో జాలీగా గడుపుతామంటే ఉష్ణోగ్రతకు బయటకు వెళ్లలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో స్విమ్మింగ్ పూల్స్ ప్రత్యామ్నాయంగా నిలుస్తున్నాయి. karimnagar జిల్లా కేంద్రంలో అంబేద్కర్ స్టేడియం, సెయింట్ జాన్స్ స్కూల్లోని శిక్షణా కేంద్రాలు పిల్లలతో కిటకిటలాడుతున్నాయి. పిల్లలకు ప్రమాదాలు జరగకుండా శిక్షకులు పర్యవేక్షిస్తున్నారు.
వేసవిలో స్విమ్మింగ్ ఓ అనుభూతి. ఒకప్పుడు గ్రామాల్లోని వ్యవసాయ బావుల్లో ఈత నేర్చుకునేవారు. అప్పటి పరిస్థితులు, అక్కడి వాతావరణం పిల్లలు, యువతను ఈతవైపు దృష్టి మళ్లించేది. కాలం మారింది. గ్రామాల్లోని వ్యవసాయ బావుల్లో నీరు లేని పరిస్థితి. పైగా ఇప్పుడు గ్రామీణులు పట్టణాల్లోనే ఉంటున్నారు. ఈ నేపథ్యంలో స్విమ్మింగ్ పూల్స్ ప్రత్యామ్నాయంగా నిలుస్తున్నాయి. karimnagarలోని Ambedkar stadium, Saint John school ఈ రెండు స్విమ్మింగ్ పూళ్ళు కలకలలాడుతున్నాయి. ఉదయం, సాయంత్రం వేళల్లో పిల్లలు, పెద్దలతో ఈ ప్రాంతాలు ఆహ్లాద వాతావరణాన్ని కల్పిస్తున్నాయి. పిల్లలు స్విమ్ చేస్తుంటే ఆ తల్లిదండ్రుల ఆనందం చూడాల్సిందే. తల్లిదండ్రులు తమ పిల్లలను తీసుకుని ఉదయం, సాయంత్రం వేళల్లో స్విమ్మింగ్ పూల్స్ వద్ద కాలక్షేపం చేస్తున్నారు.
నా పేరు తన్మయ్. నేను ఏడో తరగతి చదువుతున్నాను. నా పాఠశాల పేరు వివేకానంద రెసిడెన్షియల్ స్కూల్. ఈ స్విమ్మింగ్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. నేను ఏ సమ్మర్ హాలిడేస్ కన్నా నేను వస్తూ ఉంటాను. నాకు స్విమ్మింగ్ అంటే ఇంట్రెస్ట్.
నా పేరు సర్దార్ హర్షిందర్ సింగ్. నేను ఇప్పుడే ప్లస్ టూ కంప్లీట్ చేశాను. ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ నాకు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అవుతున్నాయి. ఈ టెన్ ఇయర్స్లో మా కోచ్ సంపత్ సార్, ఇంకా ఇక్కడ ఫ్యాకల్టీ చాలా బాగున్నారు. ఇక్కడ ఆ, మాకు చాలా హెల్ప్ చేశారు. నా ఈవెంట్ ఫిఫ్టీ మీటర్స్ అంటే బ్యాక్ స్ట్రోక్. బ్యాక్ స్ట్రోక్లో fifty meters, hundred meter, two hundred meter, ఈ మూడు స్ట్రోక్లు ఉన్నాయి. స్టేట్లో గోల్డ్ మెడలిస్ట్, ఇంకా almost twelve to thirteen times national పోయాను.
ఈ పూల్ నుంచి almost thirty members national players ఉన్నారు. అందు నుంచి two three members national medal కూడా కొట్టారు.
స్విమ్మింగ్ ఓ మంచి వ్యాయామం కూడా. పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యాన్ని ఇస్తుంది. బ్రీతింగ్ ఎక్సర్సైజ్, హైట్, గ్రోత్ పెరుగుతుందని శిక్షకులు, డాక్టర్లు చెబుతున్నారు. సైనస్ లాంటి వ్యాధులు కూడా నయం అవుతాయని అభిప్రాయపడుతున్నారు. karimnagar అంబేద్కర్ స్టేడియంలో రోజుకు సుమారు ఏడు వందల మంది స్విమ్మింగ్ నేర్చుకుంటున్నట్లు శిక్షకులు చెబుతున్నారు.
సమ్మర్ హాలిడేస్ రాగానే అమ్మమ్మ ఇంటికి, నానమ్మ ఇంటికి పిల్లలు చెరువులలో, బావిలలో తిరుగుతారు. దానివల్ల చాలా ప్రమాదకరం. స్విమ్మింగ్ పూలలో ఇప్పుడు karimnagar స్పోర్ట్స్ అథారిటీ స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ లైఫ్ గార్డ్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు స్విమ్మింగ్ పూలలో స్విమ్మింగ్ కోచ్ ఉంటాడు, స్విమ్మింగ్ లైఫ్ గార్డ్ ఉంటాడు. స్విమ్మింగ్ పూలలో స్విమ్మింగ్ పిల్లలకి స్విమ్మింగ్ ద్వారా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దానిలో బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చాలా బెనిఫిట్ ఉంటుంది. స్విమ్మింగ్ పిల్లల వాళ్ళ పిల్లలకి బ్రీతింగ్ ఎక్సర్సైజ్తో పాటు హైట్ గ్రోత్ ఉంటుంది, చాలా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. పిల్లలు స్విమ్మింగ్ నేర్చుకోవడం వల్ల చాలా మానసికంగా ఉల్లాసంగా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది కాకుండా ఈ హాలిడేస్ రాగానే, సమ్మర్ వేసవి హాలిడేస్ రాగానే బావిలలో, డ్యాములలో, చెరువులలో కాకుండా స్విమ్మింగ్ పూలలో స్విమ్మింగ్ పూల్లో కానీ కోచ్ ఆధ్వర్యంలో కానీ లైఫ్ గార్డ్ ఆధ్వర్యంలో స్విమ్మింగ్ నేర్చుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది.
స్విమ్మింగ్ వల్ల ఆకలి, చురుకుదనం, జ్ఞాపక శక్తి ఇలా అనేక లాభాలతో పాటు మంచి వ్యాయామం కూడా అవుతుంది. ఇప్పటి వరకు పరీక్షల వల్ల మానసిక ఒత్తిడికి గురైన విద్యార్థులు వేసవి స్విమ్మింగ్ వల్ల సేద తీరుతున్నారు.
Swimming is a very good exercise for all the teenagers particularly. And now, as you can see, almost some hundred of students are participating and getting practiced for swimming. Of course, I have joined my son Harshinder also in this swimming pool when he was five years old. And I am very proud to say that the coach and the facilities provided here are excellent.